నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక్కడ మీకు కనిపిస్తోంది కదా, ఇది హైదరాబాద్ ఆరంగర్ ఫ్లైఓవర్ పై కొందరు పోకిరీలు చేస్తున్న స్కూటీలపై స్టంట్స్. ఇలా చూడండి, నాకు తెలిసి అనుకున్నది చిన్న పోరగాడే. ఈ ఎదవలు వాళ్ళ అమ్మాయికి చెప్పొస్తారా? ఇంట్లో ఏమన్నా జరిగి ప్రమాదం అయ్యి ఎవడైనా కింద పడితే ఎవరిని బ్లేమ్ చేస్తాడు? ప్రాణాలు పోయినాక అయ్యో ప్రభుత్వాలదే తప్పు, ఆ పక్కన సైడ్ పెంచలేదు, ముందు ఇది చేయలేదు అది చేయలేదు అని నానా యాత చేస్తారు. వీళ్ళు చదువుకునే పోరగాళ్ళ, లేకపోతే అడ్డదిడ్డంగా రోడ్డు పైన కనిపడేస్తే అడ్డగాడిదల్లాగా తయారైన వాళ్ళ? ఇంత సీరియస్గా మాట్లాడడానికి కారణం ఉంది. అక్కడ వీళ్ళే కాదు, వచ్చిపోయే వాహనాలు ఉంటాయి. వీళ్ళు చేసే ఈ స్టంట్స్ వాళ్ళకెంత ప్రమాదకరం. పొరపాటున అటు ఇటు అయి ఉంటే ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. సిగ్గనిపిస్తలే అసలు? అమ్మాయికి వీళ్ళ పిల్లలు ఏం చేస్తారో తెలుసా? కనీసం 8-9 దాటినాక పిల్లలు ఇంటికి రాకపోతే 7:30 అని అడుగుతానరా? నాకు తెలిసి ఇది 9 తర్వాత జరిగింది. ఆ చీకటి అదంతా చూస్తుంటే మరి పోరగాళ్ళు బండ్లేసుకొని ఇట్లా ఇష్టాసారంగా తిరుగుతుంటే ఏం చేస్తారు? వాళ్ళకి పాకెట్ మనీ ఇచ్చినా మా పనుల్లో మేము బిజీగా ఉన్నాం, ఆస్తులు కూడా పెట్టే పనిలో ఉన్నాం, వాళ్ళు వాళ్ళే పోయి వస్తారులే అని పాకెట్ మనీలు ఇచ్చి కూర్చుంటారా? బండ్లు ఇచ్చేసి కనబడుతుందా? మీరు డబ్బులు ఇస్తే మీ కొడుకులు సుపుత్రులు ఏం చేస్తున్నారు అనేది ఎంత దరిద్రంగా వాడేదో చేస్తుంటే వీడు వీడియో తీస్తుండే. ఈ రీల్స్, ఈ ఫాలోవర్స్, ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అని పిచ్చి వచ్చిన తర్వాత పిచ్చి పట్టిన వాళ్ళలాగా రోడ్ల మీద అడ్డదిడ్డంగా తయారవుతారు. వీళ్ళకేమన్నా అయితే ఎవడికి ప్రాబ్లం లేదు, ఆడు చేసుకున్న కర్మకు వాడే అనుభవించి సస్తాడు. కానీ వీడు చేసే పనులకి ఇంకెవడైనా చేస్తాడేమో అని భయం. మొన్న మధ్య ఒకడు రైలు పట్టాల మీద పడుకొని పై నుంచి రైలు పోతుంటే వీడియో తీసి పెట్టిండు. దాన్ని చూసి ఒక పోరగాడు రైలు పట్టాల మీద పడుకొని వీడియో తీసుకుందాం అనే లోపు రైలు వచ్చి కొట్టింది, ఆ పోరగాడు చచ్చిండు. అంటే ఇలాంటి పోకిరీలు వెధవల వల్ల సమాజానికి చాలా కీడుగా మారుతోంది. ఇలాంటి వాళ్ళను అమ్మాయి గుర్తించకపోవడం ఏంది? చూస్తూ ఊరుకుంటున్నారా? ఏ నా కొడుకు ఇన్ఫ్లుయెన్సర్ అయిపోయిండు, ఏం చేస్తే ఏంది, ఏ నా కొడుకు బయటకు పోతే మీ అబ్బాయి అని ఏ ఏం చేస్తాడో తెలుసుకోండి ఫస్ట్ మీ కొడుకు. రేపు జరగరాంది ఏదైనా జరిగితే ఏడ్చే బదులు ముందే దారిలో పెట్టుకోండి. నేను చెప్పిన దాంట్లో తప్పుందా? చూడండి అసలు వాళ్ళు చేస్తున్న నిర్వాకం. హైదరాబాద్ ఆరంగర్ ఫ్లైఓవర్ పై వాహనదారులను ఇబ్బంది పెడుతూ ప్రమాదకరంగా స్కూటీలపై స్టంట్లు చేస్తూ వీడియోలు తీసుకుంటారు పోకిరి. అది చూసిండ్రా లారీ, వాడు వీడియో కోసమో వీడి స్టంట్ కోసమో అటు ఇటు అయితే లారీ అన్న పడాలి, లారీ కింద వీడన్న పడాలి. సరే లారీ కింద వీడు పడితే పీడ వదిలిపోయిద్ది అనుకో, నష్టం ఏం లేదు. ఇలాంటి వాళ్ళు భూమికి భారం తప్ప ఉపయోగం ఏం లేదు. ఒక్కొక్క బండి మీద ముగ్గురు, హెల్మెట్లు లేవు. ఏందిది?
నిజంగా ఆ టైంలో నేను ఉంటే తర్వాత సంగతి, రాయో లేకపోతే ఒక కర్రో ఆ స్కూటీ కింద పడేలాగా చేసేదాన్ని. నడుములు ఇరిగి కాళ్ళు చేతులు ఇరిగి ఇంకోసారి ఇలాంటి స్టంట్లు లేకుండా ఉండేటోళ్ళు. నేను మాట్లాడిన మాటల్లో తప్పుందా? తల్లిదండ్రులు తస్మాత్ జాగ్రత్త, చేతులు కాళ్ళం ఆకులు పట్టుకోకండి. ముందుగానే మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏంటి ఏది అనేది తెలుసుకోండి. లేకుంటే మాత్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది చెప్తున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ చూడాలి అంటే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels and ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్ని ఆర్థికంగా దగ్గరుండి నడిపించాల్సిన బాధ్యత మీ మీదే ఉందండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.